Young tiger N T R director Prashanth Neel కాంబినేషన్లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న cinema present pre production work స్టేజ్లో ఉంది. ఇక ఈ సినిమా కాస్టింగ్ విషయానికి వస్తే సీనియర్ నటి తాళ్లూరి రామేశ్వరి కీలక పాత్రలో నటిస్తూ ఉండగా మలయాళ నటుడు టొవినో థామస్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ వచ్చే వారం టెంపాలో స్టార్ట్ అవబోతోంది అంటున్నారు మూవీ మేకర్స్. ఎన్నో ఏళ్లుగా అద్భుతమైన నటనతో అలరిస్తూ వస్తున్న ఈ వెటరన్ నటికి నిజం సినిమాకు గాను నంది అవార్డు వరించింది. మొన్నీ మధ్య దేవరా సినిమాలో ముఖ్యమైన పాత్రలో కనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాతో ఈ చిత్రంతో ప్రేక్షకులను మెప్పించబోతోంది. ఇంకోవైపు మలయాళ రైజింగ్ స్టార్ టొవినో థామస్ ఈ హై యాక్షన్ సినిమాలో నెగిటివ్ రోల్ చేస్తున్నాడు. టొవినో ఇంతకు ముందు టూ థౌజండ్ ఎయిటీన్ మిన్నల్ మురళి వంటి చిత్రాలలో నటించి తన ఫ్యాన్ బేస్ని కూడా బాగా పెంచుకున్నాడు. తన strong screen presence, intense action సీక్వెన్సెస్లో junior ఎన్టీఆర్కి గట్టి పోటీ ఇచ్చే నటుడు అని చెప్పచ్చు. ఈ ఇద్దరు పవర్ హౌస్ నటుల మధ్య వచ్చే face to face action sequences సినిమాకి హైలైట్గా ఉండబోతున్నాయి. ఇక కేజీఎఫ్, సలార్ వంటి బ్లాక్ బస్టర్ మూవీస్తో గుర్తింపు తెచ్చుకున్న ప్రశాంత్ నీల్ ఈ ప్రాజెక్టుని కూడా తన సిగ్నేచర్ స్టైల్ డార్క్ యాక్షన్ సినిమాగా పెద్ద తెర మీద చూపించబోతున్నాడు. ఆల్రెడీ మనం అనౌన్స్మెంట్ పోస్టర్ లాస్ట్ ఇయరే చూసేసాం కదా. బలమైన టెక్నికల్ టీం ఈ ప్రాజెక్టుకి ఉండడం వల్ల సినిమా అద్భుతంగా ఉండబోతుందని, అభిమానులు అద్భుతమైన సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు హై ఎనర్జీ సన్నివేశాలను చూడొచ్చు అంటున్నారు మూవీ మేకర్స్. పిక్చర్స్ క్యూ దృశ్యాలు, దట్టమైన అడవులకు ప్రసిద్ధి చెందిన టెంపా ప్రాంతంలో వచ్చే వారం షూటింగ్ ప్రారంభించాలని మూవీ టీం ఇప్పటికే డిసైడ్ అయింది. యాక్షన్ సీక్వెన్స్ల కోసం సూపర్ సూపర్ లొకేషన్లను స్కౌట్ చేయడంలో ప్రశాంత్ నీల్ దిట్ట అన్న విషయం మనకు తెలిసిందే కదా. ఇక త్రిబుల్ ఆర్, దేవరా సినిమాలతో తనకంటూ గ్లోబల్ రేంజ్ గుర్తింపు తెచ్చుకున్న junior N T R present War two cinema shooting కూడా కంప్లీట్ చేశాడు. సో ఇప్పుడు ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ మీదకి దూకడమే బాకీ. ఇంటెన్స్ యాక్షన్, ఎంగేజింగ్ డ్రామాతో నిండిన ఈ మూవీలో ఎన్టీఆర్ని మునుపెన్నడూ చూడని అప్పీల్లో చూడబోతున్నారంట అభిమానులు. ఇక junior N T R power packed acting, Prashanth Neel direction, Talluri Rameswari character, ఇంకా టొవినో థామస్ నెగిటివ్ రోల్ ఈ సినిమాను ఇండియన్ సినిమాలో మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్స్లలో ఒకటిగా నిలుపుతుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.